ఎలక్షన్ ఆయన చేసేయడం జరిగింది. ఎందుకంటే 90% వీళ్ళకి ప్రతి పేదవాడి ఇంటికి కూడా గొప్ప గొప్ప సంక్షేమ కార్యక్రమాలను అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. అలాగే పరిపాలన కూడా ప్రతి గడప మీదకి తీసుకొచ్చే విధంగా కూడా ఒక వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పేదవారికే కాకుండా పెద్దవారికి రేపు రాబోయే రోజుల్లో ఆయన గొప్ప మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తున్నారు. ఇవన్నిటితో పాటు నేను కూడా కొన్ని ఆలోచనలు చేసి, అలాగే దొరబాబు గారు కూడా ఆయన ఆలోచనలు త్వరలోనే బయట పెట్టబోతున్నారు. అలాగే ఈ పార్లమెంట్ పరిధిలో నేను చేయబోయే కొన్ని ఆలోచనలు లోకల్ మేనిఫెస్టోని ఒకటి నేను రిలీజ్ చేయడం జరిగింది. ఆ మేనిఫెస్టోలో ప్రధానమైన మూడు అంశాలు. ఆ మూడు అంశాల్లో మొట్టమొదటిది, నేను ఈ పార్లమెంట్లో ఉన్న 400 గ్రామాలని దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయలు చొప్పున రాబోయే 5 సంవత్సరాల్లో 400 కోట్లతో ఈ 400 గ్రామాలని కూడా అభివృద్ధి చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే రెండవది ముఖ్యమైనది, ఈ కాకినాడ ప్రాంతంలో, ఈ కాకినాడ పార్లమెంట్ పరిధిలో చాలా మంది యువత ఉద్యోగ అవకాశాలు లేక చాలా మంది ఈ మధ్య నేను జరిపిన జాబ్ మేళ అయితే కానీ, నేను ఎందుకంటే గత 10-15 ఏళ్ళ నుంచి కూడా ఈ ప్రాంతం నుంచి చాలా మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాను. కానీ ఉన్న 10 ఉద్యోగాలకి 100, 1000 అప్లికేషన్ రావడం చూసిన పరిస్థితుల్లో ఇక్కడ ఎందుకంటే చాలా చాలా ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, మన భారతదేశంలో ఉన్నాయి, ఈ ప్రాంతంలో ఉన్నాయి, అలాగే విదేశాల్లో కూడా ఉన్నాయి. కానీ చదువుకున్న యువతకి కావాల్సిన, ఇవాళ డిగ్రీ చదివిన వాళ్ళకి కానీ, ఇంజనీరింగ్ చదివిన వాళ్ళకి కానీ వాళ్ళకి కొంత స్కిల్స్ ట్రైనింగ్ లేక ఇంటర్వ్యూల్లో ఫెయిల్ అయ్యి చాలా మంది ఉద్యోగాలు రాలేని పరిస్థితులు నేను చూస్తూనే ఉన్నాను. అందుకని ఇదంతా ఆలోచన చేసి రేపు ఎలక్షన్స్లో ఎంపీ అయిన తర్వాత ఇక్కడే ఈ కాకినాడ ప్రాంతంలోనే నేను ఒక భారీ స్కిల్ సెంటర్ పెట్టి సంవత్సరానికి 5-6 వేల మంది యువతకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగాల్లో పెట్టే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడైతే మనకి ఇక్కడ 5-6 వేల మంది యువత ట్రైనింగ్ అవుతున్నారో, చాలా చాలా అనువైన ప్రాంతం. ఎందుకంటే మనకి 2 పోర్ట్లు ఉన్నాయి, ఎస్ఈజెడ్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కృషి ఉంది, అలాగే కేంద్ర ప్రభుత్వం ఆలోచన కూడా కాకినాడ ప్రాంతం మీద చాలా దండిగా ఉండమంటే చాలా రోడ్లు, సాగర్మాల అని, హైవే రోడ్లు అని చాలా కనెక్టివిటీ, చాలా ప్రాజెక్టులకి వాళ్ళు కేంద్రం చాలా సహాయ సహకారాలు అందించడం జరిగింది. దాన్ని ఆలోచనలో పెట్టుకుని నాకున్న అనుబంధం, నాకున్న అనుభవంతో ఈ ప్రాంతానికి 30,000 నుంచి 40,000 కోట్లు పెట్టుబడులు తెచ్చే విధంగా కూడా నేను కొన్ని ఆలోచనలు చేయడం జరిగింది, రూపకల్పన చేయడం.
ఇవన్నీ కూడా రేపొద్దున జరగబోయే ఎలక్షన్ దృష్టిలో పెట్టుకుని రాబోయే 45 రోజులు మీ ప్రతి కార్యకర్త నడుం బిగించి ఒక సైనికుడి మాదిరిగా, ఎందుకంటే నేను ఎంపీ అభ్యర్థిగా ఉంటూ కేవలం 45 రోజుల్లో ఈ 7 నియోజకవర్గాల్లో ప్రతి గ్రామం ప్రతి ఒక్కరిని కలవాలంటే చాలా కష్టమైన పని. సో నా బాధ్యత మీరందరూ తీసుకుని తప్పకుండా, అలాగే దవులూరి దొరబాబు గారి బాధ్యత ఇక్కడ ప్రతి ఎమ్మెల్యే పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్న ప్రతి ఎమ్మెల్యే బాధ్యతను తీసుకుని ప్రతి కార్యకర్త మా కోసం ఈ 45 రోజులు మీరు మా కోసం పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేయండి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే ఆలోచన ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించండి. అలాగే మా మేనిఫెస్టోను కూడా ప్రతి గడపకి తీసుకెళ్ళండి అని చెప్పి కూడా మీ అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను, తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
నమ్మము నమ్మముగా బాబు నిన్నింక నమ్మముగా, కావాలి కావాలిరా మళ్ళీ జన్మల కావాలిరా.